ముఖ్యంగా నేను ఇరవై ఐదు సంవత్సరాలు అమెరికాలో ఉండి కేవలం ఉదయగిరి నియోజకవర్గ పరిస్థితి తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మూడేళ్ల క్రితం నేను కొన్ని సర్వేలు చేయించాం. మొత్తం కూడా అన్ని మండలాల సర్వే చేయించి ఎక్కడ ఏ ఏ పరిస్థితులు ఉన్నాయి, ఏది మనం టచ్ చేస్తే ఎక్కడ డెవలప్ చేయగలం, ఏది వెనకబడి ఉన్నాం మనం అనే ఉద్దేశంతో అన్నీ ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ నుంచి మనం మా సొంత డబ్బుతోటే మేము చేయగలిగింది మేము శక్తి మేరకు చేసాం. మేము ఆ రోజు చెప్పడం కూడా జరిగింది, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ యాక్టివిటీస్ అన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. ఒకటి రెండు కార్యక్రమాలు ఇంకా ఈ అన్న క్యాంటీన్ అవ్వచ్చు, మన ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం అవ్వచ్చు, కొంత సమస్యల వల్ల ఆగున్నాయి. అక్కడ మనకు ల్యాండ్ వాళ్ళు లీజ్ రెన్యూ చేయలేదు అన్న క్యాంటీన్, అందుకని టెంపరీగా ఆపున్నాం దాన్ని. మనకు వింజమూరులో అన్న క్యాంటీన్ శాంక్షన్ అయింది, గవర్నమెంట్ నుంచే శాంక్షన్ అయింది. ఆ క్యాంటీన్ త్వరలోనే మనం స్టార్ట్ చేస్తాము. దాని ప్లేస్ కూడా మన బంగ్లా సెంటర్ దగ్గర ప్లేస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ అన్న క్యాంటీన్ కూడా ప్రారంభమవుతుంది. అలాగే మనం పనిచేసే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ, ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం, ప్రైవేటు హాస్పిటల్స్ తోటి పార్ట్నర్షిప్ వెళ్ళి అవి దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతా ఉన్నాం. అలాగే మనం పెళ్లి పెళ్లి కానుక మనం ఆల్రెడీ కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఎక్కడన్నా ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ మనం సహాయం చేసేది అది కంటిన్యూ చేస్తున్నాం, ఎక్కడ ఆపలేదు దాన్ని. అలాగే మనం మేము ఏదైతే ట్రస్ట్ నుంచి ఏ కార్యక్రమాలు అయితే చేసామో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా మనం ముందు తీసుకెళ్లేదానికి నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో కూడా ఇంకేదన్నా ఒకటి రెండు కొన్ని కార్యక్రమాలు వెనకబడి ఉన్నా కూడా అవి కూడా ముందు తీసుకెళ్తాం. కేవలం ఉదయగిరి నియోజకవర్గానికి ఎంతో కొంత చేయాలి, మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఆ కార్యక్రమాలు చేసాం. ఆ కార్యక్రమాలు చేసిన తర్వాత బాబు గారు మన క్యాపబిలిటీ చూసి, మనకున్న ప్రజాదరణ చూసి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అఫ్ కోర్స్ టికెట్ ఎలక్షన్లో ఫైట్ చేసాము. సహజంగానే రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు, ఒక్కొక్కసారి మన తెలుగుదేశం పార్టీలో కూడా చిన్న ఇబ్బందులు ఉంటాయి అవతల సైడ్ కానీ, అవన్నీ దాటుకొని మొత్తం మీద మనం గెలవగలిగాము. ఇక్కడ అందరి అందరి సపోర్ట్ తోటి ఎంతోమంది దాదాపు ఎంతోమంది ప్రజలు ఉదయగిరి ప్రజలు ఆదరించారు. అందరూ కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఆదరిస్తే ఈ రోజున నేను ఎమ్మెల్యే అయ్యాను. ఎమ్మెల్యే అయిన తర్వాత నేను కొత్త అయ్యా ఎమ్మెల్యే. ఎప్పుడు కూడా నేను ప్రత్యక్ష రాజకీయాల్లో లేను. ఎమ్మెల్యే అంటే స్పెసిఫిక్గా అన్ని డిపార్ట్మెంట్లు అవగాహన చేసుకోవాలి, ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎవరితో ఎట్లా వర్క్ చేయాలి, ప్రతి ఒక్కటి కూడా నేను ఎప్పుడు కూడా నేను నాకు అంతా తెలుసు అని నేను మోనార్క్ పరిస్థితి నాకు ఎప్పుడు ఉండదు. బాబు గారు కూడా అదే చెప్తుంటారు. బాబు గారు కూడా ఆయన కూడా ఆయన నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఇంత సరే ఇంత చేసినా కూడా ఆయన కూడా ప్రతిరోజు ఏదో ఒకటి మనం నేర్చుకుంటామని ఆయన మనస్తత్వం ఉన్న ఆయన ఆయన సో ఎగ్జాక్ట్గా మాది అదే మనస్తత్వం. ప్రతిరోజు ఏదైనా ఏదైనా తప్పులు చేసినా ఎక్కడైనా ఏదైనా ఉన్నా కూడా కరెక్ట్ చేసుకొని, ఒకవేళ మనం డైరెక్ట్గా చేయకపోయినా ఇంకెవరన్నా మన ఆఫీస్ వాళ్ళు చేసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసినా కూడా కరెక్ట్ చేసుకుని ముందుకెళ్ళలేని పరిస్థితి. సో ఆ విధంగా అన్నీ అర్థం చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాము. నేను ఎలక్షన్లో గెలిచిన తర్వాత కూడా క్లియర్గా నేను మైక్లో చెప్పడం జరిగింది, ఓపెన్గా మైక్లో చెప్పాను నేను. మా ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే మా బంధువులు కానీ నా పేరు చెప్పి ఎవరైనా సరే ఎక్కడైనా కూడా రూపాయి డబ్బులు అడిగినా గల్లా పట్టుకుని నా దగ్గర తీసుకురానని చెప్పాను నేను.
అది ఎవరైనా అవ్వచ్చు, డజంట్ మ్యాటర్. నాకు ఒకటి ఉదయగిరి నియోజకవర్గంలో నాకు ఎవరితో ఆబ్లిగేషన్ లేదు, ఏ అధికారితో ఆబ్లిగేషన్ లేదు, ఎవరి మనిషితోటే నాకు ఆబ్లిగేషన్ లేదు. ప్రజలకి మంచి చేయాలి, ప్రజల ఉదయగిరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న తపన తప్పితే ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు. అది నేను చేయలేకపోతే డెఫినెట్గా నేను ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇంత అంత అమెరికా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి చేయాల్సిన పరిస్థితి కూడా ఏముంటుందన్న, అది అది ఐదేళ్లలో నేను అనుకున్నది అచీవ్ చేయలేకపోతే నేను కూడా ఫెయిల్ అయిన అవుతాను. ఇంత ఇంత సాక్రిఫైస్ చేసి మనం చేయాల్సిన అవసరం కూడా నాకు అవసరం కూడా లేని పరిస్థితుల్లో నేను వచ్చాము ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గానికి. మనం డెఫినెట్గా మనం మనం స్థిరపడ్డాము, మన ఫ్యామిలీ బాగుంది, మనం ఇక్కడి నుంచి పుట్టి పెరిగి వచ్చాము, ఇక్కడ ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని ఆదరించాలి, వాళ్ళు కొన్ని కొన్ని జీవితాలు మార్చాలన్న ఉద్దేశంతో ముందుకు పోయే పరిస్థితి నాది. అలాగే నేను ఓపెన్గా చెప్పడం జరిగింది, ఎక్కడ ఏం తప్పులు చేసినా కూడా నాకు ఒకటి రెండు నా దృష్టికి వచ్చినా కూడా నేను ఇమీడియట్గా మన ఆఫీస్ నుంచి తీసేయడం జరిగింది ఎవరినైనా కూడా. ఈ మధ్య రీసెంట్గా మన రాజగోపాల్ రెడ్డి గారిని చూసా, ఒకడెక్కడో మాట్లాడారు ఆయన ప్రెస్ మీ అదే ఆయన ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడారు. రాజగోపాల్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నా మీకు, మీరు వయసులో పెద్దవాళ్ళు, నాకు ఎమ్మెల్యే అవతల సైడు వైసీపీ ఎమ్మెల్యేగా మీరు కంటెస్ట్ చేశారు, వయసులో పెద్దవాళ్ళు, మీరు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. మీరు ఇక్కడ ఏముంది, ఎవరో ఏదో మైకి పెట్టి ఏదో చెప్పారని చెప్పి అది మాట్లాడడం కాదు. మీరు దయచేసి విజ్ఞతతోటే మాట్లాడండి. మీరు మీకు అంతకంటే నేను ఎక్కువ చెప్పగలిగింది లేదు, ఎందుకంటే వయసులో పెద్దవాళ్ళు కాబట్టి. ఎవరైనా కూడా మన స్థాయి నాయకులు, రాజగోపాల్ రెడ్డికి అదే రాజగోపాల్ రెడ్డి గారికి అదే చెప్తున్నాను నేను, మన స్థాయి నాయకులు ఏదన్నా మాట్లాడేటప్పుడు బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. అవతల వాళ్ళ మీద ఏదన్నా మనం ఆరోపణ చేసినా లేకపోతే ఏం చేసినా అనేది బేసిక్ వెరిఫికేషన్ చేసుకోవాలి. ఒకసారి మనం కూడా ఏం చేసాము, ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ అయ్యి దాదాపు ఒకటిన్నర రెండు సంవత్సరాలు అయింది, ఉదయగిరి నియోజకవర్గానికి మీరు ఏం చేశారనేది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత నలభై ఏళ్ళుగా ఏం జరిగింది అనేది కూడా మీకు తెలుసు, ఉదయగిరి నియోజకవర్గంలో ఏం జరిగిందని తెలుసు. మొత్తం గాలికి వదిలేసిన పరిస్థితి, ఎన్నో సమస్యలు. వాళ్ళు ఎంతో ఇప్పుడు నా దగ్గరికి రోజు దాదాపుగా గ్రీవెన్స్కి మినిమం రెండు వందలు వస్తారు, రెండు మినిమం రెండు వందల మందికి నేను ఆన్సర్ చేయాల్సి వస్తూ ఉంది ఉదయగిరి నియోజకవర్గంలో. నాకు అర్థమయ్యేది కాదు, మొదట్లో అర్థమయ్యేది కాదు, రోజుకి ఏడెనిమిది వందల మందిలో వచ్చిన పరిస్థితి కూడా ఉంది. దాదాపుగా నేను రఫ్గా చూసుకుంటే అరవై వేల మంది పైగా కలిసి ఉంటాను ఈ రోజుకి నేను గెలిచిన తర్వాత తొమ్మిది నెలల్లో కూడా. నాకు అర్థం అవ్వట్లేదు, అర్థం అవ్వాలా ఏంది ఇంతమంది వస్తున్నారు, ఏంది ఇన్ని సమస్యలు ఉన్నాయా ఉదయగిరి నియోజకవర్గంలో? నాకు అనిపించింది, ఓకే సమస్యలు ఉండబట్టే కదా మన దగ్గరికి వస్తున్నారు, సమస్యలు లేకపోతే మన దగ్గరికి ఎందుకు వస్తారు, సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి ఏంటంటే ఒక రకమైన హోపు, కాకర్ల సురేష్ వచ్చాడు, ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా మనం చెప్పేది వింటున్నాడు, మనకు సహాయం చేస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు అన్న ఉద్దేశంతో హోప్ తోటి మన దగ్గరకు వస్తున్నారు. కాబట్టి నేను నాకు కష్టమైనా కూడా ఒక్కోసారి రాత్రి రెండు అయినా ఒంటి గంట అయినా లేకపోతే రోజుకి పదహారు గంటలు పదిహేడు గంటలు కష్టపడినా కూడా అవన్నీ తీసుకుంటున్నాను నేను నాకు. సో అవన్నీ కూడా నేను కష్టపడి తీసుకొని మొత్తం ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేయడం కానీ, ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క లీడర్కి అండగా ఉండడం కానీ, ఇప్పుడు ముప్పై ముప్పై మూడు కోట్లతోటి సీసీ రోడ్లు వేసినా కూడా మన కార్యకర్తలు, మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్నారు. కానీ ఎవరేం చేయాలి? ఏ కాంట్రాక్ట్ వచ్చినా ఏది వచ్చినా కూడా మన కార్యకర్తలకు అండగా ఉంటా ఉన్నాం మన పార్టీ తరఫున కూడా. లోటు చేసింది లేదు. స్లోగా అన్ని అన్ని రాబోయే రోజుల్లో కూడా ఏమున్నా కూడా మనం కార్యకర్తలకు అండగా ఉండాలి, డెవలప్ చేసుకోవాలి. ఎన్నో బాధలు పడున్నారు మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉదయగిరి నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా కాదు, అంత ముందు కూడా సరైన ఇంపార్టెన్స్ లేదు. ఇక్కడ సరైన ఇంపార్టెన్స్ లేదు. పార్టీలో కూడా పంచాయతీ లెవెల్ నుంచి మనం కింద నుంచి మనం బిల్డ్ చేసుకుంటా పైకి రావాలి. కొన్ని సమస్యలు ఉన్నాయి, పంచాయతీ లెవెల్ అండర్స్టాండింగ్ సరిగా లేదు. నేను పంచాయతీ లెవెల్ అడ్మినిస్ట్రేషన్ చేయడానికి ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. ప్రతి పంచాయతీలో కూడా డైరెక్ట్గా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి పంచాయతీ కనెక్షన్ పెట్టుకొని పంచాయతీ లెవెల్ నుంచి మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసుకుంటా ముందుకు వస్తాం. మనకు అన్నీ తెలుసు, ఏం చేయాలి ఏందనేది తెలుసు, నాలెడ్జ్ ఉంది. నేనేం తెలియని ఏం కాదు, ఎన్నో ఎన్నో ఆర్గనైజేషన్స్ లీడ్ చేసిన వాళ్ళం, లేదా ఎంతోమందితో మాట్లాడిన వాళ్ళం. మనకి నాకు హెల్ప్ చేయడానికి నాకు ఎంతోమంది మంత్రివర్యులు తెలుసు, ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ వారు సహాయం చేస్తూ ఉంటున్నారు, ఎన్ఆర్ఐ మిత్రులు ఉన్నారు. అలాగే ఇండస్ట్రీస్ కూడా నేను అమెరికా వెళ్ళినప్పుడల్లా ఇండస్ట్రీస్ గురించే మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఎక్కడ పది రూపాయలు ఎవరు ఇన్వెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. రేపు ఏప్రిల్ నెల కానీ మే నెల కానీ బయో సిఎన్జి ప్లాంట్ ఒకటి రేపు గ్రౌండింగ్ అవబోతా ఉంది. వాళ్ళు కలిగిరి మండలంలో స్థలం కూడా కొనుక్కోవడం జరిగింది. దాదాపుగా నాలుగు కోట్లు పెట్టి వాళ్ళ సొంత డబ్బులతో స్థలం కొన్నారు. ఎక్కడో ఫ్రెండ్, ఎక్కడో విజయవాడలో ఉండి అతను ఎన్ఆర్ఐ ఫ్రెండ్, ఆయన ఏం పట్టింది ఉదయగిరి నియోజకవర్గంలో చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్థలం కొన్నారు. దాదాపు దానికి నేపియర్ గ్రాస్ తోటి రెండు వందల ఎకరాలు నుంచి నేపియర్ గ్రాస్ రైజ్ చేసి దానికి ఇన్పుట్ ఇవ్వడం జరుగుతుంది బయో సిఎన్జి ప్లాంట్. అలాగే రిలయన్స్ రిలయన్స్ నుంచి కానీ ఇంకా కూడా కొన్ని మాట్లాడుతూ ఉన్నాం మనం. ఇక్కడ వాటర్ లేకపోయినా కూడా ఏం ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు అని ప్రతి క్షణం కూడా మాట్లాడుతూ ఉన్నాం దాని గురించి. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా మనం ఎక్కడ టైం వేస్ట్ చేయట్లేదు. ఒక చోట ఎక్కడ రాశారు నేను అమెరికాలో ఎక్కువ ఉంటున్నానని చెప్పి. రాసిన వాళ్ళకైనా కనీసం నా ఫేస్బుక్, నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా చూసుకోవాలి కదా. ఒకసారి చూసుకొని నేనేమంటానంటే బేసిక్ వెరిఫికేషన్ చేసుకోండి ఎవరైనా కూడా, అది మీడియా మిత్రులు అవ్వచ్చు లేకపోతే బయట అవ్వచ్చు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మీడియా మిత్రులు అందరూ కూడా వెరిఫై చేసుకుంటున్నారు. వెరిఫై చేసుకొని వారికి వారు, నేను కూడా రెండు సంవత్సరాలు ప్రెస్లో పనిచేశాను, రెండు సంవత్సరాలు వార్తా ప్రెస్లో పనిచేసాను మిడ్ నైంటీస్లో నేను. నాకు కూడా తెలుసు మీడియా వ్యవస్థ ఎలా రన్ అవుతుంది, ఎంత ఎంత వాల్యుబుల్ జర్నలిజం ఉంటుంది, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎంత వాల్యుబుల్ ఉంటుంది అనేది నాకు తెలుసు. జర్నలిస్టుల మీద నాకు అపారమైన గౌరవం ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఆలోచిస్తారు, ఆలోచించి బేసిక్ ఎవిడెన్స్ తీసుకొని బేసిక్ ఎవిడెన్స్ లేకపోతే బేసిక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత రాస్తారు. కానీ ఆ వన్ పాయింట్ ఒక చిన్న కొంతమంది వాళ్ళని ఏమనాలి, బచ్చా బ్లాక్ మెయిలర్స్ అనాలా లేకపోతే సూడో జర్నలిజం అనాలా, ఒకరిద్దరు ఏంటంటే మీడియా ముసుగులో, దయచేసి మీడియా మిత్రులు కూడా చెప్తాను, వాళ్ళని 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 గమనిస్తున్నాండి మీరు కూడా, అది అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు చూస్తారు, మీరందరూ కూడా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను ఎక్కడ ఉండేది ఏంటి అనేది నా ఫేస్బుక్ ఓపెన్ చేస్తే నేను ఎక్కడ ఏం ప్రోగ్రామ్ చేసేది మొత్తం ఉంటుంది. ఇప్పటికే రెండు వందల డెబ్బై రోజులు అయింది మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత. రెండు వందల డెబ్బై రోజుల్లో దాదాపుగా నేను అమెరికాలో ఉండుంటే మూడు సార్లు వెళ్ళుంటాను. ఆ మూడు సార్లు కూడా ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ఏడు రోజులు ఉన్నా. రఫ్గా లెక్కేసుకున్నాను నేను ఇవన్నీ ఇవన్నీ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది నాకు. ఆ విధంగా ఒక ఫేక్ ప్రాపగాండా చేస్తున్నారు. సో చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు, అది ఇంకా ముందుకెళ్ళే సందర్భం కాబట్టి అన్న కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ నాకు అందరూ ఫోర్స్ చేశారు. ఇన్ని రోజులు ఏంటంటే నేను ఎందుకు ఇవన్నీ మనం మనం మాట్లాడాల్సిన అవసరం ఏంది, ఇన్ని పెద్దానికి రెస్పాండ్ అయితే కరెక్ట్ కాదు ఇది అని చెప్పే ఉద్దేశంతో నేను మాట్లాడాల. కానీ ఈ ఫేక్ ప్రాపగాండా కొద్దిగా ఊపందుకు ఎక్కువ చేస్తున్నారు. అంటే ఒక ఒక పథకం ప్రకారం చేస్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తా ఉంది. రెండు వందల డెబ్బై రోజుల్లో నేను దాదాపుగా ఇక్కడ ఆ నలభై రోజులు తీసేస్తే రెండు వందల ముప్పై రెండు వందల ముప్పైలో ఈ అసెంబ్లీలో జరగడం కానీ ఇవన్నీ చూసుకున్నా కూడా మొత్తం ఒక ముప్పై రోజులు, లేకపోతే నేను ఏదన్నా పర్సనల్గా అటు ఇటు తిరిగినా కూడా నాకు ఎక్కడ హౌస్ కూడా లేదు. నాకు వింజమూరులో ఈ ఆఫీసు సొంత ఆఫీసు, నేను ఉండేది రెంటెడ్ ఇల్లు. ఆ రెండు బెడ్రూములు రెంట్ రెంట్ హౌస్లో నేను నెలకి రెంట్ పే చేసేది ఏడు వేలు, ఐదు వేలు ఐదు వేలతో చేరాను నేను, ఏడు వేలు. ఇప్పుడు నేను అదే ఇంట్లో ఉంటున్నాను, తొమ్మిది నెలల నుంచి నేను అదే ఇంట్లో ఉంటున్నాను. ఇంకెక్కడా కూడా మనకు నాకు హౌస్ కూడా లేదు, ఎక్కడ ఎక్కడ పర్మనెంట్ హౌస్ కూడా లేదు. హైదరాబాద్ అవ్వచ్చు, నెల్లూరు అవ్వచ్చు, ఎక్కడ కూడా ఇండియాలో ఎక్కడ పర్మనెంట్ హౌస్ కూడా లేదు. మా పేరెంట్స్ అపార్ట్మెంట్లో ఉంటారు, ఇది తప్పితే నేను కేవలం వింజమూరులోనే ఉంటున్నాను. అంటే దాదాపుగా seventy five above seventy five percent నేను జనాలతో ఉంటున్నాను, కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాను. కళ్ళు కనపట్ల, కళ్ళు కంటికి కనపట్ల రాసే వాళ్ళకి ఆలోచించుకోవాలి కదా, రాసేవాళ్ళు ఆలోచించుకోవాలి కదా. అదొకటి దయచేసి ఆలోచించుకొని చేయండి, అదొకటి ఆలోచించుకొని చేయమని చెప్తున్నాను. అది అంటే ఉదయగిరి నియోజకవర్గంలో నేను అబ్జర్వ్ చేశాను, ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా తప్పు చేసినప్పుడు కుతికెళ్ళ దాకా వచ్చింది అనుకో, వాళ్ళకి నా పేరు చెప్పేస్తున్నారు. వాళ్ళు కుతికెళ్ళ దాకా వచ్చి ఒరే చచ్చిపోతున్నా ఇంకా ఏమన్నా నా నా వల్ల కావట్లేదని చెప్పి అనేసరికి వాళ్ళు ఇంకా ఒక ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే పేరు చెప్పేస్తే బయటపడిపోవచ్చు. ఇది జరుగుతూ ఉంది. అక్కడక్కడ నేను ఎంక్వైరీ చేశాను మన వాళ్ళని పెట్టి. సో మనం కూడా కార్యకర్తలు, లీడర్స్ కూడా మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనం చాలా కొద్దిగా అటెన్షన్ పే చేయాలి, మనం కొద్దిగా యాక్టివ్గా ఉండాలి. ఏం జరుగుతుంది ఇప్పుడు పంచాయతీ లెవెల్లో ఏం మాట్లాడుకుంటున్నారు మన పార్టీ గురించి, మన నాయకత్వం గురించి అనేది మీరు పంచాయతీ లెవెల్లో వాళ్ళు మీరు చూసుకోవాలి. ప్రతి పంచాయతీకి నేను రాలేను కదా రోజు. సో ఆ పంచాయతీ లెవెల్లో కూడా నేను కొంత స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, మనం చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదనేది చెప్పాల్సిన అవసరం ఉంది. బాబు గారు కూడా పదే పదే అదే చెప్తా ఉంటారు, మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాలి, మనం చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది, ఆ గ్రౌండ్ లెవెల్లో ఎట్లా తెలుస్తుంది. నాకు తెలిసి సోషల్ మీడియా ఫోన్లు కూడా ఈ మామూలుగా టచ్ ఫోన్లు ఉండేవాళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో తక్కువే ఉంటారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది కమ్యూనికేషన్? ఎవరు పేపర్ కూడా వేయించుకోరు, ఇంటికి పేపర్ కూడా ఉండదు. ఈ రోజున ప్రింట్ మీడియా పేపర్లు కూడా ఎవరికి వెళ్ళట్లేదు. సో ఇవన్నీ ఏంటంటే ఓటు మౌత్ టు మౌత్ వెళ్ళినప్పుడు మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంది, ఇంకోటి ఏదో చెప్పారు, ఇంకోటి ఏదో వచ్చింది ఒకటి, జామాయిలు జామాయిల గురించి జామాయిల గురించి చెప్తాను ఒక ఒక రెండు నిమిషాలు. ఒకటి, తొమ్మిది నెలలు నేను అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఉదయగిరి మెట్ట ప్రాంతం కాబట్టి మెట్ట ప్రాంతంలో జరిగేది ఏంటంటే అంటే ల్యాండ్స్ ఉన్నాయి, ఫుల్గా ల్యాండ్స్ ఉన్నాయి అక్కడ. రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఫార్మర్స్కి ల్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే అక్కడ ఏం పండదు కాబట్టి లీజుకి ఇచ్చేస్తారు, అంటే కౌలుకి కౌలుకి ఇస్తారు. రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు కౌలుకి ఇస్తారు. ఆ కౌలుకి ఇచ్చినప్పుడు అందులో జామాయిలు వేస్తారు, ఇంకోటి ఇంకోటి వేస్తారు. ఈ జామాయిలు వేసినప్పుడు నా దగ్గర రెండు మూడు సబ్జెక్టులు వచ్చినాయి ఈ తొమ్మిది నెలల్లో కూడా. కొంతమంది అన్న మా మా ల్యాండ్లో మేము కౌలు తీసుకొని ఈ ల్యాండ్లో జామాయిలు వేస్తే వేరే వాళ్ళు వచ్చి కొట్టుకుపోతున్నారని వచ్చినాయి నా దగ్గరికి. అట్లా నా దగ్గరికి నాలుగైదు సార్లు రిపోర్ట్లు వచ్చినాయి. రిపోర్ట్లు వస్తే నేను డిపార్ట్మెంట్ వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ చెప్పి అది అసలు యాక్చువల్గా ఎవరి సైటు, ఎవరు జామాయిలు, అది వాళ్ళ ఓన్ స్థలంలోనే జామాయిలు కొడుతున్నారా లేకపోతే వేరేది కొడుతున్నారా అని అడిగి నేను ఎంక్వైరీ ఎంక్వైరీ చేయమని చెప్పాను. నాలుగైదు సందర్భాల్లో వచ్చినాయి. తర్వాత రీసెంట్గా ఈ అగ్రిగోల్డ్ భూములు అంట, అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు కొడుతున్నారంట. ఇది నూట ఇరవై కిలోమీటర్ల స్పాన్లో ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. అగ్రిగోల్డ్ భూముల్లో ఎక్కడో రీసెంట్గా నాలుగైదు ఎకరాల్లో కొట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నేను ఇమీడియట్గా అది కూడా ఆపిచ్చాను. నేనేమంటానంటే ఈ రోజుకి నాకు తొమ్మిది నెలల్లో కానీ గత నెలలో కానీ నా దగ్గరికి ఎవరు కూడా అగ్రిగోల్డ్ సంస్థ కానీ, అగ్రిగోల్డ్కి సంబంధించిన అనుబంధ సంస్థలు కానీ, లేకపోతే ఎవరన్నా రైతు కానీ వచ్చి నా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా పలానా వాళ్ళ ప్రాపర్టీలో ఈ జామాయిలు కొడుతున్నారని చెప్పి నాకు ఎవరు ఎటువంటి రిప్రజెంటేషన్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మీడియాలో ఎండమే కానీ ఆడేడ రాయితే రాస్తే దాని మీద విపరీతంగా రాశారు. అది ఎండమే కానీ నాకు నా దృష్టికి ఎవరు తీసుకురాలి. నా దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ అది ఏం జరిగింది, ఎవరి పొలాలు, ఎవరైనా కూడా అగ్రిగోల్డ్, ఇప్పుడు అగ్రిగోల్డ్ అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరండి అసలు? అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరు? Telugu Desam party. Telugu Desam party government Chandrababu గారు అప్పుడు గవర్నమెంట్లో అగ్రిగోల్డ్ బాధితుల్ని సేవ్ చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజున చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోజున అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. ఇక్కడ భూములు ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ ఎవరికైతే అటాచ్ చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలి. ఎక్కడో ఎక్కడో ఇప్పుడు నూట ఇరవై కిలోమీటర్ స్పాన్లో మొన్న విజయరామరెడ్డి అన్న కూడా అంటా ఉన్నారు, ఎక్కడో ఒక ఎకరా రెండు ఎకరాలు ఎవరో కొట్టారని చెప్పి. ఇక్కడ ఏమైపోయిందంటే ఎక్కడ ఏం జరిగినా కూడా సందు దొరికితే ఎమ్మెల్యే అంటేస్తున్నారు అంతే. ఎమ్మెల్యే చేయించాడు, ఎమ్మెల్యేగా అంటించేస్తున్నారు. మీరు బేసిక్ ఎవిడెన్స్ తీసుకుని నా దగ్గర రండి, పలానా వాళ్ళు కొట్టించారు, పలానా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో. రెవెన్యూ వాళ్ళతో మాట్లాడదాం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో కేసులు కేసులు ఎవరైనా చట్టానికి అతి చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా, అందరూ అందరూ సమానమే దానికి. ఆ విషయంలో నేను అగ్రిగోల్డ్ వారికి కూడా చెప్తా ఉన్నా, అగ్రిగోల్డ్ పొలాల బాధితులు ఎవరున్నారో, అగ్రిగోల్డ్ సంస్థ ఉందో నేను అండగా ఉంటాను, ఆ సంస్థకి నేను అండగా ఉంటాను. జామాయిలు ఎక్కడెక్కడ ఉందో ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అండగా ఉంటాను. మీరు దగ్గర రండి, మాట్లాడుకుందాం. మాట్లాడుకొని హ్యాపీగా మీరు ఏదైనా ఆక్షన్ వేసుకోండి. నేను అదే చెప్పబోతున్నా, నేను సార్ని కూడా కలుద్దాం అనుకుంటున్నాను. మీరు ఆక్షన్ వేసుకోండి, ఎక్కడైతే జామాయిలు రెడీగా ఉందో, కర్ర కొట్టుకోవడానికి రెడీగా ఉందో అదంతా రెడీ చేసుకొని మీరు కొట్టుకోండి. అవసరమైతే మాకు కూడా ఏంటి, ఉదయగిరి నియోజకవర్గానికి ఒక ఒక పావులనో యాభై పైసలు మాకు కూడా ఏంటి, డెవలప్ చేసుకుంటాం మేము కూడా. ఎవరు కాదన్నారు మిమ్మల్ని? మీరు వచ్చి ఆక్షన్ చేసుకోండి, మాకు కూడా పావులు వేయండి, లేకపోతే ఈ బాగుండి, అది వేరే విషయం. మీ విషయం నేను అడుగుతాను, ఎందుకంటే మా ఉదయగిరి నియోజకవర్గం ల్యాండ్స్లో మీకు పెరిగింది కాబట్టి మీకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి పావులు వేయండి, మాకు కూడా పావులు వేయండి. మేము ఏదో వాటర్ ప్లాంట్లో మా డెవలప్మెంట్ ఏదో విలేజ్లో మా డెవలప్మెంట్ మేము చేసుకుంటాం. క్లియర్గా మాట్లాడడానికి, క్లియర్గా డిస్కస్ చేయడానికి, కాన్వర్జేషన్కి రెడీగా ఉన్నాను నేను. వాళ్ళు ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా రమ్మని చెప్పండి. నా దగ్గరికి ఇప్పుడు దాకైతే ఏ సిపిఎం నాయకులు కానీ ఏ అగ్రిగోల్డ్ సంస్థ కానీ నా దగ్గరికి రాలేదు.
నా దగ్గరకు వస్తే కూర్చొని మాట్లాడడానికి రెడీ. మా నాయకులందరూ ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు, ఎక్కడెక్కడ అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి మీ అందరూ కూడా తెలుసు, అందరికి మీకు ఐడియా ఉంది కాబట్టి అందరం కలిసి కూర్చొని మాట్లాడతాం. మీ మీతో ఎలా వర్క్ చేయాలి, ఏం చేయాలి, మా సహాయం మీకు ఎలా ఇవ్వాలనేది, మా సహాయం అవసరం లేదంటే that's okay, మీ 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 ఇది మీరు చేసుకోవచ్చు. మా సహాయం అవసరం ఉంది అనుకుంటే డెఫినెట్గా మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే నేను వాళ్ళకి అండగా ఉండడానికి రెడీగా ఉన్నాను. అదొకటి సబ్జెక్టు జామాయిల గురించి. ఏమైపోయిందంటే ఒక నానుడు ఉందన్నమాట ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏమంటారు, లెక్కరు, శాండు, గ్రావెలు, రాయి, అంతే ఈ అనుకుంటా, ఈ నాలుగైదు ఈ నాలుగైదు మాఫియా. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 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 రకమైన నానుడు అనమాట, ఈ మాఫియా ఉందని చెప్పి. అవి ఎక్కడ తీసుకొచ్చి మనకు అంటిస్తారు. అసలు నాకు అర్థం కాక అడుగుతారు, ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడ ఉందండి? శాండ్ మాఫియా అంట, ఆ మాఫియాకి నేను లీడర్ అంట. ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేదానికి? ఏడుంది ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడుంది? మాకు శాండ్ ఎక్కడున్నాయి, ఎక్కడ అదే ఏమంటారు వాటిని, శాండ్ డిపోలో ఆ శాండ్ రీచ్లు, ఆ శాండ్ రీచ్లు ఏమున్నాయి మాకు? శాండ్ రీచ్లు ఒక శాండ్ రీచ్ ఏదో అడిగా ఉన్నా అది కూడా మాకు శాంక్షన్ చేయలేదు. శాండ్ రీచ్లు ఎక్కడ ఉన్నాయి, అసలు శాండ్ ఎక్కడ ఉంది, దానికి మాఫియా ఎవరు, దానికి లీడర్ నేనేంది? ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేది? ఆలోచించి చేసుకోవాలి కదా, ఎక్కడో జరిగింది అని చెప్పి తీసుకొచ్చారు. అలాగే లిక్కరు, నేను క్లియర్గా అసలు లిక్కర్ అంటే నాకు విపరీతమైన హే హేట్, నాకు అసలు ముందు తాగిన వాళ్ళు అంటేనే నాకు ఇది, అంటే సోషల్ డ్రింకింగ్ అమెరికాలో కూడా ఉంటుంది, అది నేను కాదనటం లేదు, ఎక్కడ ఉంటుంది, కానీ ఇక్కడ విపరీతంగా ఇచ్చేస్తుంటారు. అందుకని ఆ లిక్కర్ జోలికి నేను అసలు వెళ్ళను. నాకు అసలు ఆ లిక్కరు అసలు షాపుల ఓనర్లు కూడా ఎవరో తెలియదు నాకు, ఏ షాపులకి ఇచ్చారు ఏమి ఇచ్చారో కూడా నాకు తెలియదు. ఇరవై మూడు షాపులు ఉన్నాయంట, మళ్ళీ మళ్ళీ గౌడ సామాజిక వర్గానికి ఇంకో నాలుగు షాపులు ఇచ్చారంట. ఒక్క రూపాయి అసలు ఎవరు మా నాకు తెలిసి మన మన నాయకులు కూడా ఎవరైనా ఉన్నారన్నా ఎవరు కూడా పాపం వాళ్ళు ఎవరు కూడా మన నాయకులు కూడా మన మా కన్వీనర్లు కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు దాని జోలికి పోయింది కూడా లేదు. అది ఎవరు వేసుకున్నారు, విజయవాడ వాళ్ళు కొంతమంది వేసుకున్నారు. కనీసం పాపం మా నాయకులు మన దగ్గరకు వచ్చి అనా వేరే వాళ్ళు వేసుకొని ఇదంతా వ్యాపారం చేసుకుంటారా అని అడిగిన సందర్భం కూడా లేదు. వింజమూరులో ఏదో కొన్ని జరిగితే చెప్పారు, ఏదో కొంతమంది మాట్లాడాం, మాకు కూడా కొంత అవకాశం ఏంటి అని చెప్పి లాటరీలో రాకపోతే కనీసం మన దగ్గర రాను కూడా రాలే మా నాయకులు కూడా ఎవరు. అది ఎవరు ఏం జరుగుతుందో కూడా తెలియదు, ఆ లెక్కల్లో మాకు సంబంధం లేదు. దానికి అంటగడతారు, దాన్ని కూడా అంటగడతారు. తర్వాత వాజ్ వైట్ క్వార్జ్ అంట, వైట్ వైట్ క్వార్జ్ నేను అది దాని గురించి కూడా ఇంకా సబ్జెక్ట్ తెలుసుకున్నాను, నాకు తెలియదు కదా, నేను కొత్తగా వచ్చాను, ఈ వైట్ క్వార్జులు ఇవన్నీ నాకు ఐడియా లేదు, మైండ్లు మేము ఎప్పుడు చేయలేదు. దాని గురించి కూడా తెలుసుకున్నా. తెలుసుకుంటే ఏం జరుగుతా ఉందంటే అది అసలు ఆ వైట్ క్వార్జులు ఇక్కడ కొన్ని మైన్లు ఉన్నాయి, ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని మైన్స్ ఉన్నాయి. అవి ఏటికి కూడా పర్మిట్స్ రాలా, ఇంకా ఆ మైనింగ్ పాలసీ ఇంకా రాలా, అసలు ఏం పాలసీ రాలేదు. నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక ఒక ట్రక్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా పొరపాటుగా ఎక్కడన్నా తోచుకొని ఎవరన్నా పోతుంటే దానికి ఆయన ఇప్పుడు ఉదయగిరిలో భయాన్న గారో లేకపోతే కలిగిరిలో కృష్ణారెడ్డి గారో లేకపోతే ఎమ్మెల్యేగా నేను కుర్చీ వేసుకుని రోడ్డు మీద కూర్చోలేంగా మేము, ఏ లారీ ఎప్పుడు పోతుందని చెప్పి. నూట అరవై కిలోమీటర్ల స్పాన్ ఇది ఉదయగిరి నియోజకవర్గంలో. ఎక్కడో ఏదన్నా చిన్నది ఏదన్నా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబుల్? ఏదన్నా మా దృష్టికి వస్తే ఏమైనా ఆపండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తాం. నాకు తెలిసి ఎక్కడ పర్మిట్లు రాలేదు, ఒక లారీ కూడా ఎక్కడ పోలా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఏదన్నా ఒకటి రెండు మూడు ఏదన్నా మిస్ జరుగుతా అవి అవి జనరల్గా జరుగుతూ ఉంటుంది. అది ఏ కాన్స్టిట్యున్సీలో అయినా కూడా ఈ చెట్లు కొట్టేది కానీ లేకపోతే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేది కానీ రాయి కానీ, లేకపోతే దొంగతనం కానీ, స్పీడింగ్ వెళ్ళేది కానీ, యాక్సిడెంట్లు కానీ, లైసెన్స్ లేకుండా బండి నడపడం కానీ, తాగేసి. ఈ మధ్య చూసా కలిగిరి ఒక గుడికి వెళ్ళా. నిజంగా ఇది కంట్రోల్ చేయాలన్న మనం. కలిగిరి గుడి టెంపుల్కి వెళ్తే దేవస్థానం అది, నలుగురు తాగు తాగేసి వచ్చేస్తున్నారు ఫుల్గా, మొత్తం కుతికెల దాకా తాగేస్తున్నారు. వాళ్ళకి అసలు నిల్చోలేకపోతున్నారు. లోపలికి వచ్చేసారు, గుడి లోపలికి వచ్చేసారు. అన్న దయచేసి చెప్పాను, సీరియస్ చెప్పాను అన్న, కృష్ణారెడ్డి గారికి కూడా చెప్పాను నేను ఆ రోజు, అన్న దయచేసి గుడిలోకి అలవ్ చేయమాకండి, గుడిలోకి అలవ్ చేయమాకండి, పవిత్రమైన గుడి అది, చాలా దారుణమైన విషయం ఇది, మనం సీరియస్గా తీసుకోవాలి దీన్ని, గుడి బయట ఉండమని చెప్పండి వాళ్ళని, తాగేసి గుడికి ఎట్లా వస్తారని చెప్పి. అంత కాన్షియస్ ఉన్న పర్సన్ నేను. అంటే చిన్న విషయం కూడా నేను అంత సీరియస్గా ఆలోచించే మనస్తత్వం నాది. వీటన్నిటికీ ఇవన్నీ తీసుకొచ్చి నాకు అంటగడుతున్నారు. మైన్స్ వీటన్నిటి గురించి మాట్లాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఎవరు లేరు, నాకు తెలిసి తొంభై తొమ్మిది పర్సెంట్ మీడియా మిత్రులు అందరూ కూడా వెరిఫై చేసుకుని ఏదన్నా ఉన్నా కూడా నన్ను అడుగుతారు, చేస్తున్నారు, వాళ్ళ సలహాలు నాకు ఇస్తున్నారు, ఇట్లా చేయండి అట్లా చేయండి సలహాలు తీసుకుంటున్నాను. నేను చాలా మందితో కూడా కలవడం జరిగింది, మన మీడియా మిత్రులతో కూడా చాలా మందితో కలిసి నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ సలహాలు కూడా చాలా ఇచ్చారు నాకు. నేను కొంతమందిని అన్న మీరు మీరే మీరు ఒకరు ఎగ్జాంపుల్ అన్న కన్సల్టెంట్గా వర్క్ చేయండి, మాకు కన్సల్టెంట్గా ఉండండి, అంటే మీ జర్నలిజం మీ మీ వృత్తి మీరు చేస్తానే నాకు కూడా కొద్దిగా కన్సల్టింగ్ ఇవ్వండి, నాకు కూడా మాకు కూడా సలహాలు ఇవ్వండి, మీకు ఎందుకంటే మీకు గ్రౌండ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సలహా ఇవ్వండి అని చెప్పి నేను అడిగిన సందర్భం, అడిగి వాళ్ళ సలహాలు తీసుకుంటున్నాం. నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా, తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి, ఎవరైనా కూడా, మీడియా మిత్రులనే కాదు ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. ఎవరినైనా మా కార్యకర్తలను కానీ, లీడర్స్ని కానీ, నన్ను కానీ, మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా నేను, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, ఇరవై ఐదేళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, ఇక్కడ కాలేజీలో చదివిన వాడినే. ఎవరైతే ఉన్నారో ఈ బ్లాక్ మెయిలర్స్, ఈ బచ్చా బ్లాక్ మెయిలర్స్, ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ నాకు తారసపడ్డారు ఈ రీసెంట్ కాలంలో. ఆ ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ను కూడా ఎదుర్కోలేని ఎదుర్కోలేకుండా నేను లేనేడా, అంత పిచ్చోడిని అయితే కాదు నేను. వాళ్ళకు భయపడే అంత ఇది కూడా నా దగ్గర లేదు. మాకేం చేయాలో నాకు తెలుసు. ఆ బ్లాక్ మెయిలర్ ఎవరి కంట్రోల్ వాళ్ళు ఉండాలి, ఏం చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఏం ఏం జర ఏం జరి ఏం చేయాలన్నా దాన్ని చట్టపరంగా వెళ్ళొచ్చు, ఒక పద్ధతి ప్రకారం చేయాలి. నాకు తెలిసి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి టీడీపీ నాయకుడు, లేకపోతే ఆడపడుచులు కానీ ప్రజలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఒక పెద్ద మనిషి లేరు హ్యాపీగా. ఒక పెద్ద మనిషి ఒక ఆయన హ్యాపీగా లేడు, ఆయనతో వచ్చిన తిప్పలన్నీ ఇక్కడ. సో అదొకటి మనం అబ్జర్వ్ చేసుకొని మనసులో పెట్టుకొని దాన్ని బట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. నాకు కావాల్సింది ఏమీ లేదు, రేపొద్దున మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా లేకపోతే ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే అవుతానా, ఈ కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది ఐదేళ్ళు నేను వచ్చాను ఇక్కడికి, సాక్రిఫైస్ చేసి వచ్చాను.
నేను అంటే సాక్రిఫైస్ చేశానండి మీకోసం, నేనేమో అనట్లేదు. పర్సనల్గా నాకు కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను చేశాను. మన ఉదయగిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. ఐదేళ్ళు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చి తీరతాను. నాకు ఎవరు అడ్డం రాలేదు, ఎవరు అడ్డం వచ్చినా కూడా మొత్తం తొక్కుండా పోతాం. సో అది జరిగి తీరుతుంది. అది ఎన్ని చేసినా కూడా నేను నేను అసలు ఇన్ని రోజులు కూడా ఏం ఫోకస్ కూడా లేదు వీటి మీద. నా మీద ఏదన్నా అలిగేషన్స్ వచ్చినా, ఆరోపణలు చేసినా, చేస్తున్నా కూడా. ఇంకొకటి మళ్ళా పెద్దవాళ్ళు సార్ వాళ్ళు కానీ, పెద్ద సార్ కానీ, చిన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ నన్ను ఏదో మందలించిందని ఎవరు చెప్పారు మీకు? చెవులో చెప్పారా? ఎవరన్నా చెవులో చెప్పారా? ఎవరు చెప్పారు స్వామి మందలిచ్చారు? నోటికి ఏది వస్తుంది, ఏది పడితే అది హెడ్లైన్లు పెట్టేసి, ఏది పడితే అది రాసేసి దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేయడం, ఒక పనికి మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేయడం. ఏం చేతగానాలు అనుకుంటున్నారా? అన్నీ తెలుసు నాకు, మొత్తం ఏం జరిగేది మొత్తం తెలుసు. మనకు ఇంటెలిజెన్స్ వస్తుంది, మనకు అన్నీ చెప్తా ఉంటారు. ఏమీ లేదు అటువంటిది. అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. సార్ మాకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడూ డైరెక్షన్ ఇస్తూనే ఉంటారు. వారు కేవలం వాళ్ళ ఆలోచన అంతా వెనుకబడిన ప్రాంతాలను ఎలా డెవలప్ చేసుకోవాలి, మన ఎమ్మెల్యేలకి మనం ఎలా సపోర్ట్గా ఉండాలి, రేపొద్దున మనం ఎలక్షన్ ఎలా ఫేస్ చేయాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అవ్వచ్చు, రేపొద్దున ట్వంటీ నైన్ ఎలక్షన్స్ అవ్వచ్చు. సారు పొద్దులొస్తుంది చెప్పేది ఏంటంటే మనం చేసింది చెప్పుకుందాం, గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాలి, వీలైనన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయండి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తీసుకోవాలని చెప్తా ఉంటారు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది. అందరికి కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు చాలామంది నెల్లూరు నుంచి కూడా రావడం జరిగింది. మీడియా పెద్దలు వారందరికీ కూడా నమస్కారం, అందరికీ కూడా నమస్కారం ఇక్కడ వచ్చినందుకు. అలాగే నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ఇంతమంది ఓపికగా కూర్చొని చెప్పినందుకు. నేను ఇంతసేపు ప్రెస్ మీట్ పెట్టాలని కూడా అనుకోలేదు నేను, కానీ కొన్ని క్లారిఫికేషన్ ఇవ్వాలని మన వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉంటే ఇవ్వాల్సి వచ్చింది. దయచేసి ఓపికగా విన్నందుకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.